నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో కొండపై వెలసి ఉన్న శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడి రామచంద్ర యాదవ్ గ్రామస్తులు భక్తులతో కలిసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ ముల్లోకాల సంరక్షకుడు, గంగను తలపై పెట్టుకున్న నీలకంఠుడు, గౌరీ శంకర ఆశీస్సులు అందరిపై మెండుగా ఉండాలని కోరుకుంటూ శివయ్యని దర్శించుకున్నారు. అనంతరం నాయకులతో కలిసి బీసీ సింహగర్జన పోస్టర్ను ఆవిష్కరించారు. బీసీవై పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ విజయవాడలో జరిగే బీసీ సింహగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యూత్ కో కన్వీనర్ తిప్పిరపోయిన రమేష్ యాదవ్, హరినారాయణ యాదవ్, నాగార్జున యాదవ్, వెంకటమోహన్, మాల్యాద్రి, రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
వరికుంటపాడులో వెలసిన స్వయంభూ శివాలయ దర్శనానికి ఆహ్వానించిన పెద్దలకు, స్వామివారి భక్తులకు, ఇక్కడ విచ్చేసిన నా ఆత్మీయ మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆ శివుడి యొక్క రక్షణతోటి అందరికీ మంచి జరగాలని, ఈ ప్రాంతము ఇంకా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గతంలోనే ఈ ప్రాంతానికి రావాల్సిన షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల గురించి ఇక్కడ పెద్దలు వివరించారు. తప్పకుండా తొందరలో ఈ ప్రాంత పర్యటన చేపట్టి ఇక్కడ సమస్యల గురించి కానీ అదేవిధంగా బాధితులకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బహుజనుల యొక్క సమస్యల గురించి, బీసీలకు సంబంధించిన ముఖ్యమైన 5 అంశాలు డిమాండ్ యొక్క సాధనే లక్ష్యంగా ఈ నెల 22వ తేదీన అంటే వచ్చే ఆదివారము రాజధాని ప్రాంతంలో విజయవాడ గుంటూరు హైవే మధ్యన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న పూలే అంబేద్కర్ మండల్ ఠాగూర్ ప్రాంగణంలో లక్షలాది మందితో ఏర్పాటు చేసిన బీసీ సింహగర్జన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా హాజరవ్వాలని, ముఖ్యంగా బీసీల యొక్క ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటి పరిష్కారం దిశగా రాబోయే రోజుల్లో ఏదైతే కార్యాచరణ రూపొందిస్తున్నామో దానికి సంబంధించి ఇక్కడ నుండినే ఈ సభ ద్వారానే మొదలవుతుందని చెప్పి తెలియజేస్తూ, రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రధాన దోపిడీ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు బీసీలకు చేస్తున్న అన్యాయాన్ని ఎదిరించడానికి, అదేవిధంగా బీసీలకు అధికారమే లక్ష్యంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.